ఇప్పుడు నేను జేడీ వాళ్ళని కలవాలా nellore?
మోసపోయిన బాధితురాలిని కలిశెట్టి వెంకట సాయివాణి అనే నేను, నా భర్త కలిశెట్టి వెంకట కృష్ణయ్య, వీళ్ళు మున్సిపాలిటీలో పనిచేసే వ్యక్తి. ఉద్యోగం ఇప్పిస్తానని నా అల్లుడికి 1,00,000 రూపాయలు తీసుకొని ఉద్యోగం ఇప్పించకుండా వాడు సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకొని రేపిస్తా మాపిస్తానని తిప్పుతూ మళ్ళీ అల్లీపురంలో ఇల్లు, గవర్నమెంట్ ఇల్లులు ఇస్తామని చెప్పి 1,00,000 రూపాయలు మనిషికి ఒకరికి 1,00,000 రూపాయలు చొప్పున 13 మందికి 13 లక్షలు తీసుకొని శాంసన్ ప్రతాప్ అనే వ్యక్తి, చిల్లర మధు అనే వ్యక్తి మున్సిపాలిటీలో పనిచేస్తున్నామని చెప్పి మా దగ్గర 13 లక్షలు వసూలు చేసి ఇప్పటికీ ఇవ్వలేదు. ఒక సంవత్సరం అవుతుంది. ఇదే కాకుండా ఎంతోమంది ఇలా బాధ్యతలు అయినోళ్ళు 30 మంది దాకా మా ఆయన చనిపోయినాక ఇది తెలిసాక బయట పెద్ద కర్మ రోజు అందరూ వచ్చి మాకు కూడా ఇలా చేశాడు, మీ ఆయనకి ఇది తెలిసే మరణించాడు అని నా దగ్గరకు వచ్చి చెప్పారు.
బయటకు మర్చిపోయాను.
వాళ్ళు చెప్పిన అనంతరం నేను అతనికి ఫోన్ చేశాను. నాకేం తెలీదు అని అతను చెప్తున్నాడు. కానీ నీకు లేనప్పుడు నువ్వు నా వాయిటి ముందరకు వచ్చి ఎందుకు చెప్పావు, ఎందుకు తీసుకెళ్ళి ఇల్లులు చూపించావు, నీకు అతనితో సంబంధం లేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావని నిలదీశాను ప్రతాప్ సార్ని.
కానీ ఇతనే మధు అని
కానీ అతను నాకు తెలియదమ్మా, ఓడు నాకు అన్ని చిల్లర మధు మాత్రము నన్ను చీటింగ్ చేశాడని చెప్తున్నాడు.
చిల్లర మధు అయితే ఇచ్చానన్నాడు.
అది ఏది మీ ఇద్దరిలో ఎవరు చేశారో నాకు తెలియదు, మీ ఇద్దరు మాత్రం నా దగ్గరకు వచ్చారు. నా భర్తను నేను కోల్పోయాను, ఇంకెవరు కోల్పోకుండా ఇది న్యాయం చేయాలని ఎస్పీ దగ్గరికి నేను వచ్చాను. ఎస్పీ మేడం సిఐకి చేసి ఇది పరిష్కరించమని చెప్పింది. పోలీస్ స్టేషన్కి బొమ్మ, నీకు పరిష్కారం దొరుకుద్ది అని చెప్పి నన్ను పంపించింది.
మీకేం కావాలి?
నాకు మా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాకు బంగారు అవి పెట్టినవి మొత్తం నాకు ఇప్పించాలని ఆ సార్ని ప్రార్థిస్తున్నాను.
న్యాయం జరగాలి, ఇంకొకరికి మోసపోకుండా చూసుకోవాలి, కోల్పోకూడదు.
ఇంకొకరు మాలాగా కోల్పోకుండా ఉండాలని చేయాలని మీ అందరికీ నమస్కారం పెట్టి ముగ్గురు వ్యక్తులు కలిసి 13 లక్షలు, మాది 7.5 లక్ష కొరవడ విధి సార్.
మొత్తం కలిసి బయట ఇంకా 20 లక్షలు దాకా ఉన్నది సార్.
ఇప్పుడు వాళ్ళందరూ నీ భర్త చావుకి అతనే కారణం అని అంటున్నా. నేను దానికి కూడా చెప్పాను సార్, వాళ్ళకి ఫోన్ చేసి ఇది నా రాత అని కూడా చెప్పాను. వాళ్ళైనా నన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు నా కూతురు జీవితం ఇది. సర్టిఫికేట్లు కూడా తీసుకెళ్ళాడు నా అల్లుడి. ఆ బిడ్డ మనల్ని నమ్ముకొని వచ్చాడు. ఆ బిడ్డకి సర్టిఫికేట్లు ఇవ్వండి అని కూడా ప్రార్థించాను. అది కూడా వినిపించలేదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపటికి బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎవరికైనా చెప్పుకొని. కానీ నేను అట్లా అనలేదు, నేను దేనికైనా తెగిచ్చేస్తున్నానని కూడా చెప్పాను వాళ్ళకి. నా బిడ్డ జీవితం కోసం ఎంతైనా పోరాడతాను అని చెప్పి చెప్పి వచ్చాను. మాకు ఈ డబ్బులు 7.5 లక్షలే మా దగ్గర ఉన్న బంగారు మొత్తం కుదవబెట్టి ఇచ్చినాము. అతను మోసం చేసినందుకు నా భర్త చనిపోయినట్టుగానే నాకు కూడా ఇదే గతిలాగా కనిపిస్తుంది. వీళ్ళు న్యాయం చేయకపోతే నేను దీనికే పాల్గొంటాను, నేను ఏదైనా చేసుకొని మరణించేస్తాను. కానీ ఇంకెవరికి ఇలా మోసం చేయకుండా చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను.
సార్ నా పేరు రామకృష్ణ సార్. నన్ను మోసం చేసిన చిల్లర మధు అతను, ఒక శాంసాన్ అని, విజయ్ ప్రతాప్, అతను 3 పేర్లు సార్. అతని ఒక పేరు కాదు, ఒక్కొక్కరు ఒక పేరుతో పిలుస్తారు సార్. వాళ్ళు నన్ను ఈ విధంగా జాబ్ ఇప్పిస్తాను, నా సర్టిఫికేట్లు తీసుకెళ్ళిపోయినారు సార్. ఫోన్ చేస్తే సమాధానం లేదు సార్. నెంబర్లు చూస్తే మారుస్తూనే ఉన్నారు సార్. ఒక్క నెంబర్ కాదు సార్, 5-6 నెంబర్లు మారుస్తున్నారు సార్. సమాధానం చెప్పట్లేదు సార్. ఈ విధంగా నన్ను ఎటు కాకుండా చేస్తున్నారు సార్. సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకుని వెళ్ళినారు సార్. అవి జాబ్ పర్పస్ మీద తీసుకెళ్ళారు సార్. ఇప్పిస్తాము మున్సిపాలిటీ దాంట్లో అని. ఏరికే సమాధానమే లేదు సార్.
అమౌంట్ ఎంత ఇచ్చారు మీరు?
7.5 లక్షలు కట్టాను సార్ నేను ఒక్కడినే, వాళ్ళది కాక.
ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు?
అమౌంట్ అయితే ఒప్పుకున్నాడు సార్, ఇస్తున్నాను అని చెప్పి రికార్డింగ్ మొత్తం అయ్యి ఉన్నాయి సార్. మీ డబ్బులు మీకు ఇస్తానంటున్నాడు, కానీ అది ప్రాసెస్ అనేది కరెక్ట్గా చెప్పట్లేదు సార్. పలానప్పుడు ఇస్తాను అని మటుకు తెలియట్లేదు సార్. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేస్తాడు సార్. అసలు ఆ నెంబర్ ఎప్పుడు కలుస్తుందో తెలియదు.